పది రోజులైపోయింది ఎండమోహన్ చూసి. పైగా ఇప్పుడేంటో దిత్వా తుఫాన్ అంట. అసలు తిరుపతిలో వర్షాలు అయితే మామూలుగా లేవు. వీకెండ్ మొత్తం ఈ వర్షాలతోనే సరిపోయింది. అవి ఏమో జాగ్రత్త జాగ్రత్త జారి పడిపోతా అంటున్నాడు. మీలో ఎంతమందికి ఇలాంటి పిచ్చి ఉందో చెప్పండి. అలా నీళ్ళు ఉన్నాయంటే చాలు అలా చేసేస్తా. సో మూన్ వాటర్ అయితే తీసుకొచ్చేసా. ఇంకా నిన్నటి నుంచి కాదు, త్రీ డేస్ నుంచి నేను మార్నింగే గీ అయితే తింటున్నా. అంటే టేస్ట్ బాగానే ఉంటుంది కానీ ఏమో అదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఇక ఈ మూన్ వాటర్ పెట్టేసుకొని ఫ్లాక్స్ సీడ్స్ చాలామంది ఫ్రై చేసుకొని తినమంటున్నారు కాబట్టి ఫ్రై చేసుకొని తింటున్నా. అలాగే పంప్కిన్ సీడ్స్ ఎన్నిసార్లు చెప్పినా కొంతమందికి అర్థం కావట్లేదు కాబట్టి చెప్తున్నా మళ్ళీ. వన్ టు ఫోర్టీన్ డేస్ ఈ ఈ రెండు సీడ్స్ తీసుకోవాలి, మార్నింగ్ నైట్. ఈ సీడ్స్ తీసుకున్నాక వన్ అవర్ అయితే ఫుడ్ తీసుకోకూడదు. నైట్ అయితే పడుకునే హాఫ్ అన్ అవర్ ముందు తీసుకోవాలి. మూన్ వాటర్ అవి కూడా తాగుతాడనమాట. బాగున్నాయి బాగున్నాయి అంటాడు. ఈ నవలడం చాలా కష్టం, బుగ్గలు బూరెలల్లే అయిపోయినాయి కదా. ఇంకా వాటర్ అయితే తీసుకొని నిదానంగా తింటాను. అంటే మరీ అంత చండాలంగా ఏమి ఉండవు. ఇంకా మా వారు అవి అయితే టిఫిన్ కోసం వెళ్తున్నారు. అసలు ఇంత వర్షంలో టిఫిన్లు కూడా ఉంటాయా అని మీరు అనుకోవచ్చు, మాకు కూడా డౌటే, అందుకే చూడాలి. టిఫిన్కి ఏం వేయలేదు ఇంకా అందుకనే మా హవి బాబు అను మా ఆయన గారు అయితే వెళ్తున్నారు. కరెక్ట్గా వాళ్ళు వెళ్ళేటప్పటికే వర్షం అయితే బాగా పెద్దగా స్టార్ట్ అయింది. మా ఇంటి దగ్గర వెళ్ళే రెండు హౌసెస్కి పక్కనే. ఈయనైతే ఇక్కడి నుంచే గొడుగేసుకొని వెళ్తున్నాడు. నాకైతే పిచ్చ నవ్వు వస్తుంది. ఇంతకీ మీ ఏరియాలో వర్షం ఉందా లేదా చెప్పడం మాత్రం మర్చిపోద్దు. మాకైతే దిత్వా తుఫాన్ అంట. అయినా ఈ పేర్లన్నీ ఎలా కనిపెడతారో నాకైతే అర్థం కాదు. మొత్తానికి ఎట్లా కొట్ల వాటర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. వీళ్ళు కూడా దోశ తెచ్చుకొని తింటున్నారు. నేనైతే ఇప్పుడే తిన్నాను కదా. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.